thank <laughs> you జైతలు తల్లి టీవీని గూగుల్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోండి ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి ప్రోత్సహించండి ధన్యవాదాలు మంది

వినాయకుని కథలు డిస్క్రిప్షన్లో పెట్టాం అది చూడండి అలాగే మేము చేసిన ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ కూడా చేయండి ఉన్న గంటను టింగ్ అని కొట్టండి ఫ్రెండ్స్ జై బోల గణేష్ మరాస్కి జై జై బోల గణేష్ మరాస్కి జై जय बोला गणेश महाराज की जय बाय बाय फ्रेंड्स